Hello friends, welcome back to our channel. బంగాళదుంపలు అంటే ఇష్టపడని వారుండరు. కానీ వీటిని అతిగా తీసుకోవడం వల్ల అనేక రకాల దుష్ప్రభావాలు కలుగుతాయని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. వీటిని ఎక్కువగా తింటే మొట్టమొదటిగా వచ్చే సమస్య బరువు పెరగడం. ఎందుకంటే బంగాళదుంపల్లో అధిక క్యాలరీల కంటెంట్ ఉంటుంది. ఇది ఊబకాయ సమస్యకు దారితీస్తుంది. కాబట్టి మీరు బరువు తగ్గాలనుకుంటే బంగాళదుంపలను తీసుకోకపోవడమే మంచిదని వైద్య నిపుణులు సలహా ఇస్తున్నారు. అదనంగా బంగాళదుంపలు రక్తంలో చక్కెర స్థాయిలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయని పరిశోధకులు చెబుతున్నారు. దీనికి కారణం బంగాళదుంపలు అధిక గ్లైసెమిక్ కలిగి ఉండటమే. దీనివల్ల రక్తంలో చక్కెర వేగంగా పెరుగుతుంది. కాబట్టి గ్లూకోజ్ స్థాయిలను తగ్గించుకోవాలనుకునేవారు వీటిని తినకపోవడం మంచిది. బంగాళదుంపలు ఎక్కువగా తింటే రక్తపోటు సమస్య తలెత్తే ప్రమాదముందని కూడా అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. అధిక రక్తపోటు ప్రమాదాన్ని తగ్గించడానికి కాల్చిన లేదా ఉడకబెట్టిన బంగాళాదుంపలను వారానికి నాలుగు సార్లు కంటే ఎక్కువగా తినకూడదని పరిశోధకులు చెబుతున్నారు. అలాగే బంగాళాదుంప గ్యాస్ సమస్యలను పెంచుతుంది. ఈ దుంపలు తింటే కడుపు ఉబ్బరంగా ఉండటమే కాకుండా అపానవాయువు సమస్యకు గణనీయంగా దోహదం చేస్తాయని రీసెర్చ్లో తేలింది. మీరు తరచుగా గ్యాస్ సంబంధిత సమస్యలను ఎదుర్కొంటుంటే బంగాళదుంపల వినియోగాన్ని పూర్తిగా తగ్గించడం లేదా ప్రత్యామ్నాయ ఆహారం తీసుకోవడం మంచిదని వైద్య నిపుణులు వెల్లడిస్తున్నారు. ఇప్పుడు చెప్పిన దుష్ప్రభావాలు మీకు రాకూడదంటే బంగాళదుంపలను మితంగా తినడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.